హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారం. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియోలోకి వెళ్ళే ముందు జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. మీరు చేసే చిన్న కామెంట్, చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుందండి. ఈరోజు వీడియో వచ్చేటప్పటికి మనకి మంచి రోజులు వస్తున్నాయి. వచ్చే ముందు మనకి ఈ 9 సంకేతాలు కనిపిస్తాయి. కాలం చాలా విలువైంది. ఒక్క క్షణం గడిచిపోయినా మరలా వెనక్కి తిరిగి రాదు అనే విషయాన్ని మన పెద్దలు ఎప్పుడూ చెబుతూ ఉంటారు. ఎందుకంటే మన పురాణాల్లో సమయం చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. సమయానుగుణంగా మనిషి జీవితంలో లాభనష్టాలు, సుఖదుఖాలు నిర్ణయించబడతాయి. సమయానుగుణంగానే మనిషి జీవితం దురదృష్టం, అదృష్టం అనేవి కూడా నిర్ణయించబడతాయి. అయితే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు కొన్ని సంకేతాలు చూపించబడతాయని పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం స్వయంగా శ్రీకృష్ణ భగవానుడే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో మనకి నారదుడి ద్వారా వెల్లడించారు. హిందూ ధర్మశాస్త్రంలో చెప్పబడిన ఒక కథానుసారం ఒకరోజు నారద మహర్షి శ్రీకృష్ణ భగవాన్ని కలవడానికి వెళ్ళారు. హే శ్రీకృష్ణ, మనుషుల జీవితంలో అదృష్టం ప్రారంభమయ్యే ముందు శుభ సంకేతాలు ముందుగా ఏ విధంగా తెలుసుకోవాలి అనేవి నారద మహర్షి శ్రీకృష్ణుణ్ణి ప్రశ్నించారు. నారద మహర్షి అడిగిన ప్రశ్నకు సమాధానంగా శ్రీకృష్ణ భగవానుడు, మనుషులకు అదృష్టం కలిసి రాబోయే ముందు నేను పశుపక్షాదుల రూపంలో, చిన్నపిల్లల రూపంలో, నా భక్తుల రూపంలోనూ కొన్ని సంకేతాలు పంపిస్తాను. కేవలం జ్ఞానవంతులు మాత్రమే నా సంకేతాలను అర్థం చేసుకుంటారు. కానీ చాలామందికి నేను ఇచ్చే సంకేతాలు గుర్తించలేరని వెల్లడించారు. ఇప్పుడు మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు చూపించే శ్రీకృష్ణుడు చెప్పిన ఆ 9 సంకేతాలు ఏమిటో తెలుసుకుందామా? ఎవరి ఇంటి ముందు చిన్నపిల్లలు పిలవకుండా వచ్చి ఆడుకుంటారో అలాంటి వారి ఇంట్లు సంతోషాలతో నిండిపోతుందని, అలాగే వివాహం కాని వారికి త్వరలో వివాహం అవుతుందని అర్థం. ఇంకా రెండోది, ఏ ఇంటి ముందు అయితే గోమాత వచ్చి ఆహారం అడుగుతుందో వాళ్లకు రాబోయే కాలంలో అదృష్టం కలిసి వస్తుందని అర్థం. ఎవరైతే వారి కోపాన్ని అదుపులో పెట్టుకొని చిరునవ్వుతో ప్రశాంతంగా ఉంటారో అలాంటి వారి జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని గుర్తు చేసుకోవాలి. ఇంకా నాలుగవది, ఎవరైతే కలలో వారి చెయ్యని మరొకరు పట్టుకొని నడిపిస్తున్నట్లు కల వస్తే వారి జీవితంలో భాగ్యద్వారాలు తెరుచుకోబోతున్నాయి అని సంకేతం.
బ్రహ్మముహూర్తంలో ఐదోది ఏమిటి అంటే, బ్రహ్మముహూర్తంలో ఎవరైతే మేల్కొని ఎవరి ప్రమేయం లేకుండా దానంతట అదే శివనామస్మరణ జరుగుతుందో అలాంటి వారికి త్వరలో మంచి కాలం రాబోతుందని సూచన. ఆరోది, సాక్షాత్తు హనుమంతుని స్వరూపమైన కోతి వచ్చి ఎవరి ఇంట్లో అయితే ఆహార పదార్థాలు తీసుకొని తింటుందో వారి ఇంట సిరి సంపదలు కలివస్తాయని, ఉన్నత స్థానానికి వెళ్ళబోతున్నారని సంకేతం. ఏడోది, పురుషుడి కుడి చెయ్యి ఆడవారి ఎడమ చెయ్యి అదురుతున్నట్లు సంకేతం కనిపిస్తే త్వరలో వాళ్ళ ఇంట శుభం కలుగుతుందని అర్థం. 8, ఎవరికైతే హారతి ఇచ్చే సమయంలో భగవంతుని స్వరూపం చిరునవ్వుతో కనిపిస్తుందో అట్టి వారి ఇంట అష్టైశ్వర్యాలు కలగబోతున్నాయని అర్థం. తొమ్మిదోది, ఏదైతే ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళే సమయంలో గోమాత కానీ సాధువు కానీ ఎదురు వస్తే అనుకున్న పని విజయం చేకూరుతుందని కథలో శ్రీకృష్ణుడు నారద మహర్షితో వెల్లడించారు. ఇది 9 సంకేతాలు మీకు కనిపిస్తే మీ ఇంట్లో సరి సంపదలు రాజభోగం కలగబోతుంది అని అర్థం. ఈరోజు వీడియో ఇదేనండి. ఈ గుర్తులన్నీ మీకు కనిపించి మీ ఇల్లు సిరి సంపదలతో భోగభాగ్యాలతో నిండిపోవాలని మేము కోరుకుంటున్నాం. రేపు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా మీరు జై శ్రీరామ్ అని, జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి నా ఛానల్ గ్రోత్కి సహాయపడండి ఫ్రెండ్స్. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. జై శ్రీరామ్.